హాయ్ అండి, ముందుగా ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. ఇదేంటి వీళ్ళందరూ ఇక్కడ సమావేశమయ్యారని చూస్తుర్రా? మా పండగ అండి. అదే మన దురాశపల్లి కాడ పెద్దగట్టు లింగన్న పండగ కదా. మా యాదవుల సంఘానికి అయితే మా ఊరి తరపున, నాగులపాడు తరపున ఇక బేరీ అయితే వచ్చిందనమాట. అందుకే మా గొల్లలందరినీ పిలిచి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కలిసి అయితే మా గొల్లలకు ఈ బేరీ అనేది సమర్పిస్తున్నారు. అందుకోసం అయితే మా గొల్లలందరూ సంతోషంగా వచ్చి ఇక్కడ నిలబడ్డారు. ప్రతి సంవత్సరం బేరీలు అనేది ప్రతి గ్రామానికి అయితే వస్తుంది. ఈసారి కూడా మా నాగులపాడు గ్రామానికి వచ్చింది. మా నాగులపాడు గ్రామానికి రావడం మాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మా జాతర లింగమంతుల స్వామి జాతర ఒక గొల్లోలకే కాదండి, అందరికీ కులము మతము లేకుండా జరుపుకునే జాతర. ఒకటి సమ్మక్క సారక్క, ఇంకోటి మన పెద్దగట్టు లింగన్న స్వామి జాతర. ఇక రేపేనండి జాతర. అందుకోసం అయితే మా గొల్లలందరికీ కలిపి ఈ బేరీ అయితే సమర్పిస్తున్నారు ఇక్కడ పెద్దలందరూ కలిసి. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇక మా గొల్లలందరూ వచ్చిరనమాట. సంతోషంగా సంపూర్ణంగా తలా ఒకటి తాళాలు తప్పెట్లు అన్నీ తీసుకొని సంతోషంగా పంచుకుంటున్నారనమాట. చాలా సంతోషంగా ఉంది. ఒక పండగ వాతావరణం అయితే అప్పుడే ఏర్పడింది అనమాట. ఈరోజు సాయంత్రమే మేమైతే గట్టుకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. అందుకోసమే మాకు బేరీలు వచ్చాయన్నమాట. మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఆనందాన్ని అయితే ఒకసారి చూసేయండి. చూసిరుగా ఫ్రెండ్స్, గట్టు జాతర అంటేనే కులము మతము తేడా లేకుండా చేసుకునే జాతర కదా. మాకైతే ఇప్పుడే పండగ వాతావరణం వచ్చింది కదా. మీరందరు చూస్తురు కదా, ఇలా ప్రతి ఊర్లో ప్రతి గ్రామానికి అయితే బేరీలు వచ్చాయి. సంతోషంగా కులం మతము తేడా లేకుండా మన గొల్లలందరూ సంతోషంగా జరుపుకోవాలి. అలాగే వాళ్ళ చేతులు పెద్దల చేతుల మీదుగా ఈ బేరీలు అందుకున్నందుకైతే మనకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. మరి మీరందరూ గట్టు జాతర వెళ్తున్నా ఫ్రెండ్స్. ఓకే, మరి మన యాదవ్స్ ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.